జగన్ గారు ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నారు, టీడీపీ వాళ్ళు ఇవ్వనంటారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే రూల్స్ అనేటివి ఉంటాయి కదా, అది దాని పేరే చట్టసభ.
ఉమ్.
చట్టసభలు ఏం చేస్తారు? చట్టాలు చేస్తారు.
ఓకే,
మరి వాళ్ళు చేసిన చట్టాలను వాళ్ళు గౌరవించాలి కదా.
గౌరవించాలి.
చట్ట ప్రకారం ఏంటంటే పది శాతం మంది హౌస్లో ఉన్న మెంబర్స్లలో పది శాతం మంది అపోజిషన్లో ఉంటేనే అపోజిషన్ లీడర్ అనేది వస్తుంది.
అవును
అంటే అక్కడ అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు స్థానాలు అంటే కనీసం పదిహేడు మంది శాసనసభ్యులు, పద్దెనిమిది మంది పదిహేడు మంది ఉంటేనే జగన్ గారికి ఆ హోదా వస్తుంది.
అవును
అట్లా రానప్పుడు డిమాండ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన ఇప్పుడు ఇది ఇదివరకు ఒక ఇటువంటి పరిస్థితి ఇక్కడ వచ్చింది మన కంబైన్డ్ స్టేట్లో.
తెలంగాణ.
ఎప్పుడంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలలో ఎన్టీ రామారావు స్వీపింగ్ మెజారిటీ వచ్చింది. అప్పుడు కాంగ్రెస్కి వచ్చింది కేవలం ఇరవై ఆరు సీట్లు మాత్రమే. ఇరవై ఆరు సీట్లు అంటే ఎన్ని రావాలి? మినిమం ఏంటంటే ఆ రోజున్న సభలో రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఇరవై తొమ్మిది సీట్లు రావాల్సిన పరిస్థితుల్లో ఇరవై ఆరే వచ్చినాయి.
ఉమ్.
ఇరవై ఆరు వచ్చినప్పుడు అపోజిషన్ లీడర్ ఇవ్వలేదు ఆయనకి.
ఓకే
అప్పుడు ఆయనకి ఇచ్చింది only C L P leader, Congress legislature party leader.
Okay
ఎక్కువ సీట్లు వాళ్ళకే వచ్చినాయి. ఆ రోజు ఆ మొత్తం ఆ పీరియడ్ అంతా ఐదు సంవత్సరాలు అపోజిషన్ లీడర్ పొజిషన్ ఖాళీగా ఉంది. సిఎల్పి లీడరే అపోజిషన్ లీడర్ లాగా వ్యవహరించాడు. జగన్ కూడా ఇప్పుడు వైఎస్ఆర్ ఎల్పి లీడర్ అంటారు తప్ప అపోజిషన్ లీడర్ అన్నారు.
ప్రతిపక్ష అవును
ప్రతిపక్ష హోదాకు ఉండేది ఏంది? Cabinet rank. బుగ్ ఇప్పుడు బుగ్గకారులు అంటే తీసేశారు. బట్ ప్రతిపక్ష హోదాకు ఉండాల్సిన క్యాబినెట్ ర్యాంక్ సంబంధించిన ఫెసిలిటీస్ అవి కూడా జగన్కి ఇవ్వరు. సెక్యూరిటీని కానీ, తర్వాత ఒక ఎమ్మెల్యేకు ఉండే సెక్యూరిటీ వస్తుంది.
అంతే.
అయితే ఆయన డిమాండ్ ఏంటంటే అపోజిషన్ లీడర్ అయితే ఇవన్నీ ఫెసిలిటీస్ ఉంటాయి ఆయనకు, ఒక హోదా అది. ఆ హోదా అనేది వాళ్ళు ఆయన కోల్పోయాడు. నిజంగానే ఇంకో ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిచి ఉంటే ఆయనకు ఆ హోదా వచ్చేది. కానీ డిమాండ్ చేయడం కరెక్ట్ కాదు. అప్పుడు chandrababu నాయుడు ఇచ్చాడా? జనార్దన్ రెడ్డికి పీజేఆర్కి ఇవ్వలేదు.
అవును.
పీజేఆర్ ఓన్లీ సిఎల్పి లీడర్గానే ఉన్నాడు. ఇది చట్టం ఒప్పుకోదు కాబట్టి దాంతో అడ్జస్ట్ కావడం మంచిది జగన్.
అది పోసాని కృష్ణమురళి గారు అరెస్ట్ గురించి మీరు ఏమంటారు?
ఇది కక్ష సాధింపు చర్య.
ఆ,
కక్ష సాధింపు చర్య అది చేయకూడదు. పవన్ కళ్యాణ్ గారు మనసులో పెట్టుకున్నారు.
అంటే
పోసాని కృష్ణమురళి ఎప్పుడు కూడా మనసులో ఏది ఉంటే అది బయటికి చెప్పే వ్యక్తి. ఆయన బాజాప్తా తెలంగాణ ఉద్యమాన్ని కూడా సపోర్ట్ చేశాడు. కాబట్టి అప్పుడే ఇప్పుడు నిజంగానే కేసు పెట్టదలుచుకుంటే అప్పుడే ఆయన అన్నప్పుడే కేసు పెట్టాలి, అప్పుడే ఆయనను అరెస్ట్ చేయాలి. బట్ అప్పుడేం చేయకుండా ఇన్ని రోజుల తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు ఈయన డిప్యూటీ సీఎం అయినా అనే దీంతో పవన్ కళ్యాణ్ ఆ రకంగా కక్ష సాధింపు చర్యలు చేసినట్టయితే ఈయన కూడా అందరి లీడర్లలోనే ఒక లీడర్గా భావించబడతాడు. మా నాలాంటి వాడికి ఒక ఆదర్శవంతమైన నాయకుడు పవన్ కళ్యాణ్. ఆయన చేగువేరా తనకు ఆదర్శం అన్నాడు. ఈ చిల్లరయాన్ని పట్టించుకుంటాడా? చేగువేరా బతుకుంటే అట్లా పట్టించుకునేవాడా? చేగువేరాకు ఆదర్శం అన్నప్పుడు ఫోకస్ అంతా కూడా తను సాధించిన లక్ష్యాల మీద ఉండాలి. కానీ వాళ్ళు వీళ్ళు ఇట్లా అన్నారు అట్లా అన్నారు, వాళ్ళని పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి, ఇది చిల్లర మనస్తత్వం. దీన్ని వదులుకుంటేనే పవన్ కళ్యాణ్ ఎదగలుగుతాడు, రేపు సీఎం కూడా అవుతాడు ఆంధ్రకు. కావాలని నేను కోరుకుంటున్నా, ఆయన నేను బాగా అభిమానిస్తాను.
సార్
కాబట్టి అది ఆయనను వీలైనంత తొందరగా రిలీజ్ చేసి గౌరవంగా చూస్తే మంచిది. ఎందుకంటే ఆయన ఒక మంచి రచయిత, ఇదివరకు మంచి సినిమాలు కూడా తీశాడు.
అంటే ఆయన సార్ ఆయన మహిళల మీద, కుటుంబ సభ్యులు మహిళల మీద కూడా చాలా అనుచిత వ్యాఖ్యలు చేశాడు కదా సార్, అసభ్య పదజాలం.
అంటే వ్యాఖ్యలను ఖచ్చితంగా నిరసించాల్సిందే.
ఉమ్.
ఒకవేళ ఆయన ఎమోషనల్ అయ్యి బాగా ఓవర్ ఎమోషనల్ ఆయన ఎమోషనల్ ఏమన్నా మాట్లాడితే ఆయనతోనే సారీ చెప్పేయాలి.
ఉమ్.
ఆ పొరపాట్లను మళ్ళీ ఇంకోసారి చేయొద్దనాలి. ఆ మాటలను వెనక్కి తీసుకోమని చెప్పాలి. వెనక్కి రాకపోయినా తను ఉపసంహరించుకున్నాడు అని అంటే దాన్ని ఇష్యూ చేయరు.
ఉమ్.
బట్ ఆ మేరకు నేను అట్లా మాట్లాడడం కరెక్ట్ అని నేను చెప్పను.
ఉమ్.
పోసాని కృష్ణమురళి చేసింది తప్పే. ఎవరిని కూడా భార్యల జోలికి వెళ్ళొద్దు, అసభ్య పదజాలంతో ఏ నాయకుడిని కూడా దూషించొద్దు. రాజకీయాల్లో హుందాగా ఉండాలి, ఆ దానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. కానీ ఆ హుందాతనం పోతే వాళ్ళ క్యారెక్టరే పోతుంది తప్ప వాళ్ళు మాట్లాడే మాటలు వాటి వాళ్ళకే చేటు తీసుకొస్తాయి.
ఏపీ బడ్జెట్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ ఏదైతే గ్యారంటీ అమలు చేయగలరా?
అంటే chandrababu నాయుడు ఇంకా సీనియర్ కదా జగన్ కంటే, అలా మంచిగా ఉన్నాయి కంటిన్యూ చేస్తాడు, తనకు నచ్చని తీసేస్తాడు, కొన్నిటి పేర్లు మారుస్తాడు.
అవును.
ఒకరిలాగా ఇంకొకరిని పోల్చాల్సిన అవసరం లేదు. బట్ ప్రజలకు ఇష్టమైన పథకాలు, ప్రజలు లబ్ధి పొందిన పథకాలు కంటిన్యూ అవుతాయి. రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ పెట్టాడు, అట్లాగే రియంబర్స్మెంట్, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు, ఇవన్నీ కంటిన్యూ చేశాడు కదా కేసీఆర్.
అవును.
కాబట్టి chandrababu కూడా చేస్తాడు. ప్రజలకు ఇష్టమైనవి, ప్రజలకు నచ్చినవి వదులుకోవడం అనేది కరెక్ట్ కాదు.